మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నామయ్యా. గత 8 సంవత్సరాలు మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి 9వ సంవత్సరంలో ప్రభా అడుగు పెట్టడానికి ఈ యొక్క ప్రార్థనా గోపురాన్ని ప్రభా నీవు ఆశీర్వదించి నాయన, రోజా గారి ద్వారా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రార్థన కోరికను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ సంవత్సరం అంతా కూడా మా అందరి మీద నీ దక్షిణహస్తము, నీ కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఈ సమయమందు ప్రభా నాయన, మా సంతోషమును బట్టి, నీవు ఇచ్చిన ఆశీర్వాదాన్ని, నీ యొక్క దీవెన బట్టి ప్రభా ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాం ప్రభువా. నీ సన్నిధి మాతో ఉంచండి. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఈ ప్రార్థనా గోపురం ప్రభా నీ స్తోత్రం దినదినాభివృద్ధి దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.